అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన వీడియో ఏమంటే మన ఆశ్రమానికి అభిమానులు వచ్చారనమాట. అభిమానులు ఈరోజు చాలా మంది వచ్చారులేండి. కాకపోతే అందరినీ వీడియో చేయడానికి కుదరలేదు, నేను బిజీగా ఉన్నాను కాబట్టి వేరే వీడియోలు తీస్తా ఉన్నాను నేను. ఇప్పుడు వచ్చిన వాళ్ళని వీడియో తీద్దాం, వాళ్ళు ఎవరు అనేది మేము ముందుకు చేసుకుందాం. అదే ఈరోజు మన వీడియో అనమాట, ఓకేనా?
ఇదిగోండి, తనే మన అభిమాని. తను తమిళనాడు నుండి వచ్చారు. వస్తూ వస్తూ ఉత్తి చేతులతో రాకుండా ఈ రకంగా పసుపు కుంకుమ, నాకు మా వారికి బట్టలు, మా పిల్లలకు బట్టలు ఈ రకంగా తెచ్చారన్నమాట. మా అమ్మని కూడా సన్మానించారు, ఇంత మంచి కూతుర్ని కన్నావమ్మ అన్నట్లుగా. ఇంకా ఎప్పుడో నాలుగు సంవత్సరాల ముందు యూట్యూబ్లో వీడియోలు స్క్రోల్ చేస్తా అంటే మన వీడియో తన దృష్టిలోకి వచ్చిందంట. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా వదలకుండా మన వీడియోలు ప్రతి ఒక్కటి కూడా చూస్తారంట. ఆ నాలుగు సంవత్సరాల ముందు కనపడిన నేను తనని మన ఆశ్రమం వరకు లాక్కొచ్చేటట్టుగా చేశానంట. ఈ రకంగా తను ఎన్నో మాటలు చెప్పారు. నా మీద ఏదో కవిత కూడా రాశారంట. కాకపోతే ఆ రాసిన పేపర్ ఇంట్లో మర్చిపోయి వచ్చేసారంట హడావుడిగా. మన ఆశ్రమంలో అడుగు పెట్టినప్పటి నుండి ఆమెకి ఆనంద బాష్పాలు, కన్నీళ్లు కారుతూనే ఉన్నాయి. ఏదో తెలియని ఆనందం అంట తనకి. గేట్లో అడుగు పెట్టిన వెంటనే తన బాధలంతా మర్చిపోయి, కష్టాలంతా మర్చిపోయి ఏదో ఆనందంలో అడుగుపెట్టినట్లు అనిపించింది నాకే అన్నట్లుగా అనిపించింది. చాలా సంతోషం అనిపించింది నాకైతే మాత్రం. ఇంక ఈ రకంగా తను తెచ్చిందంతా మమ్మల్ని గౌరవించి ఈ రకంగా మా చేతుల్లో పెట్టింది. ఇంకా తనైతే నాకు పసుపు కుంకుమ పెట్టకూడదంట, అమ్మ నేను పెట్టకూడదు, మన వాళ్ళని ఎవరినైనా పెట్టమని చెప్పండి అంటే, దానికని ఈ రకంగా మన ఆశ్రమంలో ఉన్న వాళ్ళు, మన స్టాఫ్ ఉన్నారు కదా, వాళ్ళు ఈ రకంగా పసుపు కుంకుమ పెట్టారు. కాకపోతే తను తెచ్చిందంతా ప్రేమగా నువ్వే ఏమో పర్లేదు అన్నట్లుగా చెప్పాను. ఇదైతే మాకు క్యాప్లాగా పెట్టారు కదా, అది దేనికి ఉండొచ్చు అనేది మీరు కమెంట్లో నాకు తెలియజేయండి. తను చెప్పారు నాకు, కాకపోతే మీరు కూడా తెలియజేయండి, మీ అందరికీ తెలిసే ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి ఈ రకంగా మా అందరికీ ఇచ్చారు. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి బా.